ఇక ఈ వారం Simha Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ధైర్యంతో ప్రతి కార్యంలోనూ కూడా ముందంజ వేయగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు, విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. బంధువుల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత నుంచి బయటికి రాగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. క్రీడా సంబంధిత రంగం వారికి ఈ వారం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. పేరు ప్రఖ్యాతులను కూడా కలిగిస్తుంది. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే కేతు గ్రహం, కుజగ్రహం ఈ రెండు గ్రహాలు కూడా మీకు ఈ వారం ప్రతికూలతని కలిగిస్తాయి. కాబట్టి సుందరకాండ పారాయణ ద్వారా ఈ ప్రతికూలత నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ఈ వారం దానాల్ని పరిశీలించినట్టయితే ఎర్రటి వస్త్రదానం పేదలకు చేసినట్టయితే కేతు ద్వారా, కుజుడు ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. ఆనందాన్ని కలిగించేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే శ్రీరామదూతం శరణం మమ అనేటువంటి మంత్రం బాగా ఉపకరిస్తుంది. ఆకస్మిక విపత్తుల నుంచి రక్షిస్తుంది. ఆరోగ్యాన్ని, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యాలను పరిశీలించినట్టయితే నూతన నిర్ణయాలు మీకు బాగా లాభిస్తాయి. అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని కలిగిస్తాయి.